హాయ్ అందరికి, welcome to our channel Spandana Rama. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. నేను చిన్నక్క ఇద్దరము పెద్దక్క వాళ్ళ ఇంటికి వచ్చాము. ఈవినింగ్ అయిపోయింది వచ్చేసరికి కూడాను. పెద్దక్క చిన్నక్క ఇద్దరు కిచెన్లోకి వెళ్ళిపోయి ఏం చేస్తున్నారు ఏమో చూద్దాము. స్నాక్స్ ప్రిపేర్ చేస్తా అని చెప్పింది. ఏం స్నాక్స్ చేస్తున్నారో చూద్దాం. మీకు కూడా చెప్పండి రండి. హాయ్ హైడి, ఏం చేస్తున్నావు? ఏం తింటున్నావు? ఏంటది? కుకీసా? చిక్కు, నువ్వేం తింటున్నావు? నువ్వు కూడా కుకీసే తింటున్నావా? టేస్టీయా? బాగున్నాయా? ఓకే. మరి పెద్దమ్మ స్నాక్స్ చేస్తా అని చెప్పింది, వద్దా మీకు ఎవరికి? ఏం స్నాక్స్ అడిగారు ఇంతకీ? అడగలేదు కదా. నేను అడుగుతా. నేనే తినాలా? ఓకే. ఏం చేస్తున్నావు చిన్నక్క?
కాఫీ ప్రిపేర్ చేస్తున్నా.
పెద్దక్క నువ్వేం చేస్తానా?
ఇంకా
నువ్వు కూడా కాఫీ చేస్తానా? ఈ పక్కన పిండి పెట్టిన స్నాక్స్ చేస్తానా? ఏంటది?
సర్వపిండి చేద్దామని
సర్వపిండా? కాఫీ కలుపుతున్న చిన్నక్క, సర్వపిండి చేస్తున్న పెద్దక్క. అన్నీ రెడీ చేసావా మరి?
చేసా.
ఇంగ్రీడియంట్స్ ఏవి చూపించు. ఇట్లు రాలా?
పచ్చిమిర్చి జీలకర్ర పేస్ట్,
పచ్చిమిర్చి జీలకర్ర పేస్ట్, ఇంకా
పేస్ట్, సాల్ట్ వేసుకోవాలి తగినంత.
సాల్ట్,
కారం,
కారం. ఆల్రెడీ పచ్చిమిర్చి గ్రైండ్ చేసావు కదా, అంటే కొంచెం కారం కూడా వేసుకోవాలంటావు.
కొంచెం కారం కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
ఓకే. కరివేపాకు, కొత్తిమీర అన్నీ రెడీ చేసావా?
కరివేపాకు, కొత్తిమీర, వెల్లుల్లి, ఇందులోనే జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసి పేస్ట్ చేసిన.
జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి అంతేనా?
పచ్చిమిర్చి,
ఇంకా పప్పులు పప్పులు
పప్పులు, ఏ శనగపిండి ఎక్కువ వేసిన, శనగపప్పు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది.
పప్పులు ఏమేం పప్పులు వేస్తాను? సరిపప్పు.
కానీ ఇప్పుడు శనగపిండి బదులు పెసరపప్పు వేసి చేస్తున్నా.
ఓకే, ఇది కూడా బాగుంటుంది. కొంతమంది పెసరపప్పు కూడా వేసుకొని చేసుకుంటారు.
పల్లీలు, నువ్వులు,
పల్లీలు. అసలు కొంతమంది అయితే పల్లీలు నువ్వులు వేసే చేస్తారు, పప్పులు కూడా వేయరు. ఎందుకంటే నువ్వులు ఉంటాయి, పల్లీలు ఉంటాయి కావచ్చు అని చెప్పి
పల్లీలు ఇట్లా వేయించి కాస్త ఇలా పలుకులా వేసుకొని వేసుకుంటే బాగుంటుంది.
కచ్చపచ్చగా దంచినట్టు చేసి
రెండు భాగాలుగా వచ్చేటట్టు చేసి చేస్తే బాగుంటుంది. ఉల్లాకుంటే ఉల్లాకుతో వేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే ఈరోజు మార్కెట్లో దొరకలేదు, దాని బదులు ఉల్లిగడ్డలు ఇచ్చేస్తున్నా.
లేదా మరి? Okay okay.
Shopping sarvapindi అయిపోయేలోపు మా పెద్దక్క చీరల కలెక్షన్ ఎన్ని ఉన్నాయో, అసలు ఏమేమి కలెక్షన్ ఉన్నాయి, ఎన్ని చీరలు అంటే అసలు మా ఫ్యామిలీలో చీరలు అంటే కేర్ ఆఫ్ అడ్రస్ మా పెద్దక్కే. షాపింగ్ క్వీన్, అసలు సెలెక్షన్ క్వీన్ అనొచ్చు. షాపింగ్కి క్వీన్, సెలెక్షన్కి క్వీన్ అలా అనొచ్చేమో. మా అందరికీ, నాకు, మా చిన్నక్కకి, మా అన్నయ్య వాళ్ళ అందరికైనా సూపర్ సూపర్గా సెలెక్షన్ చేస్తుంది మా అక్క. మేము ఎప్పుడైనా సరే ఇట్లా వచ్చినా సరే బెంగళూరు నుంచి మా అక్క దగ్గరికి వస్తే ఎప్పుడు కొత్త చీరలు ఒక నాలుగు కట్టని చీరలు ఉంటాయి, దాంట్లోంచి నేను ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని వెళ్ళిపోతూ ఉంటా. అది కాకుండా మా అక్కతో పాటు మళ్ళీ షాపింగ్ వెళ్ళి కొన్ని చీరలు కొనుక్కుంటా. ఇక్కడికి వచ్చినప్పుడు అంటే హన్మకొండకి ఇట్లా వరంగల్కి వచ్చినప్పుడే నేను షాపింగ్ చేస్తాను. మ్యాక్సిమం బెంగళూరులో అయితే ఎక్కువ చెయ్యను నేను, నాకు పెద్దగా చీరల గురించి తెలియదు. మంచి పట్టు చీరలు తీసుకోవాలంటే ఇక్కడికి వచ్చినప్పుడే మా అక్కని తీసుకొని వెళ్ళి కొనుక్కుంటాం. నేనైనా మా చిన్నక్కైనా, ఈవెన్ మా అమ్మ కూడా అంతే. మీకు మా చీ మా పెద్దక్క చీరల కలెక్షన్ చూపిస్తారండి. ఎన్ని చీరలో మా అక్కకి. మళ్ళీ ఎన్ని చీరలు ఉన్నా ఏదైనా పండగ వచ్చింది, ఏదైనా ఫంక్షన్ వచ్చిందంటే అయ్యో చీరలే లేవే, ఏళ్ళు మళ్ళీ కొనుక్కోవాలి అంటది. ఎటు చూడండి, ఎట్లా దగ్గర చూపించు సరే. ఎన్ని చీరలు, ఈ కలర్ ఆ కలర్ అని కాదు, ఎన్ని కలర్లు అన్ని గ్రీన్, ఎల్లో, పింక్, బ్లూ దగ్గర నుంచి అన్నీ ఉంది. ఈ చీర చూసారు, బాగుంది కదా ఈ చీర. నా సద్దులకి కట్టుకుంది అక్క. దీనికి మంచిగా మగ్గం వర్క్ చేపించింది. అసలు యాక్చువల్గా అయితే టైం ఉంటే కనుక ఈ చీరల పైన ఒక బ్లాగ్ చేద్దాం అనుకున్నా, కానీ టైం అస్సలు లేదు. మా అక్క మగ్గం వర్క్ బ్లౌజ్, ఈ చీరల కలెక్షన్ కంప్లీట్ ఒక బ్లాగ్ చేద్దాం అనుకున్నాను, కుదరట్లేదు. కనీసం ఇలాగైనా సరే మీకు చూపిద్దాం అనుకున్నాను. దీని బ్లౌజ్ వర్క్ చూపిస్తా చూడండి, ఎంత బాగా వచ్చిందంటే ఇలా వచ్చింది. హ్యాండ్స్కి వచ్చి షార్ట్ హ్యాండ్స్ కాబట్టి ఇలా ఇచ్చుకుంది అన్నమాట. సింపుల్గా ఇచ్చి ఇలా ఇచ్చుకుంది. అసలు ఇప్పుడు ఎన్ని చీరలు ఉన్నాయి కదా, ఇంకెన్ని ఇంకా చూపిస్తాను రండి. ఇది ఒకటే చిన్న కబోర్డు ఇటు. అవి కొంచెం కాస్ట్లీ చీరలు, ఇవి కొంచెం డైలీ రొటీన్గా కట్టుకోవడానికి. అక్క ప్రొఫెసర్ కదా, తను కాలేజ్ కట్టుకోపోవడానికి అనమాట. ఇది నార్మల్ అలా రెయినీ సీజన్ అలా వచ్చినప్పుడు, లేదంటే సమ్మర్ ఎలా కట్టుకోవడానికి కొంచెం క్యాజువల్ శారీస్ లాగా అనమాట ఇవంతా కూడాను. దీంట్లో ఈ అక్క దగ్గర ఉన్న కలెక్షన్లు ఏంటంటే మా పెద్దక్క దగ్గర ఈ కలర్ ఉంది ఆ కలర్ లేదని కాదు, అన్ని కలర్లు ఉన్నాయన్నమాట. ఇంకా దీన్ని మించిన ఇంకా శారీస్ చూపిస్తారండి. అటుపక్క చూద్దాం ఫస్ట్. ఇంకెటు అక్క దగ్గర చీరల్లో పెద్ద కదా ఉప్పాడ, కుప్పడము, ఇక్కత్ శారీస్, చందేరి, చెన్నై సిల్క్స్, ఇంకా ఏంటి అసలు, ఇంకేంటి
పోతీస్ పోతీస్
పోచంపల్లి,
పోచంపల్లి ఇక్కత అంటే అదేనే, కాశ్మీర్ సిల్క్, మైసూర్ సిల్క్.
కాశ్మీర్.
అసలు ఇది లేదు అనేది లేదు, ఎప్పుడు కొంటుందో తెలియదు. మాతో పాటు కొంటుంది, మేము లేనప్పుడు కొంటుంది, మళ్ళీ మేము వచ్చినప్పుడు కూడా మాతో షాపింగ్ చేసి మళ్ళీ కొంటుంది. చూడండి ఎన్ని కలర్స్, అన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. ఆరెంజ్, పింక్, ఎల్లో దగ్గర నుంచి బ్లూ, చాలా కలెక్షన్ ఉంది. ఇది మైసూర్ శారీ, ఇది కాశ్మీరీ సిల్క్ శారీ. ఇది యాక్చువల్గా ఈ చీర వచ్చి, ఈ చీర ఫస్ట్ ఫస్ట్ నేనే కట్టుకునేది, మా పెద్దక్క చీరనే. కానీ ఇది గ్రీన్ కొంగు వచ్చింది పళ్ళు, చీర అంతా ఇలా పింక్ ఇలా ఉంటుందన్నమాట. ఇది నేను కాలేజ్లో ఉన్నప్పుడు అప్పుడు జమానాలో ఫస్ట్ నేనే ఓపెనింగ్ చేసాను ఈ శారీని, మా పెద్దక్క చీరని. కానీ మా పెద్దక్క ఏమనలేదు తెలుసా అప్పుడు. దీంట్లో ఇంకొకటి ఏంటంటే, మా పెద్దక్క చీర కొన్ని రోజులు కట్టేసిన తర్వాత మంచి మంచి చీరలు, పట్టు చీరలు కూడా ఇంకా పెట్టేస్తారు, పక్కన పెట్టేస్తారు కదా, వాటిని లాంగ్ ఫ్రాక్స్ కూడా కుట్టించుకుంటాం అనమాట. ఇంకా ఇంకా ఉన్నాయి, అప్పుడు అయిపోలేదు, రండి ఇంకా ఉన్నాయి. తట్టడా దీంట్లో ఉండే చీరలన్నీ ఇంకా కాస్ట్లీ కాస్ట్లీ చీరలు అన్నమాట. ఇది బీరువాలో పెడుతుంది. ఉన్న కబోర్డ్స్ అన్నీ కూడా అన్నీ మా పెద్దక్కవే. మా పెద్దక్క వాళ్ళ అమ్మాయి పాపం దానికి చిన్న కబోర్డు, ప్రస్తుతం అయితే ఇప్పుడు అది ఇక్కడ ఇండియాలో లేదు, అమెరికాలో ఉంది, టెక్సాస్లో. పాపం ఉన్నప్పుడైనా సరే ఉన్నాయని ఇప్పుడు చీరలు కాకుండా డ్రెస్సులు కూడా ఫుల్ కొనేసి ఇంకేమైనా కబోర్డ్స్ ఉంటే మొత్తం ఆక్యుపై చేసేసింది. మా బావకి, మా పెద్దక్క వాళ్ళ అబ్బాయికి, అమ్మాయికి ఏం లేని వాళ్ళకి చిన్న చిన్న కబోర్డ్స్. ఇది చూసారా, ఇంత చిన్న కబోర్డ్ షెల్ఫ్ వాళ్ళకి ఇచ్చేసి ఇంత పెద్దదంతా మా అక్క ఆక్యుపై చేసింది చూడండి. ఈవెన్ బ్లాక్లో కూడా కలెక్షన్ ఉంది చూడండి, చూపిస్తా. బ్లాక్ శారీ ఎంత బాగుంది కదా అసలు, ఎలిగెంట్ లుక్ అసలు. దీని వర్క్ చూసారా, silver and zari golden work కలర్లో వర్క్ వచ్చి చాలా బాగా అనిపిస్తుంది కదా అసలు. కట్టుకుంటే లుక్ అదిరిపోతుంది. రీసెంట్గా ఇంకొక బ్లాక్ కూడా తీసింది. ఎన్నున్నా మా అక్కకి బ్లాక్, అబ్బా ఇది బాగుంది అది బాగుంది అని తీస్తూనే ఉంటుంది మళ్ళీ. ఇక్కత్ శారీస్ అని చెప్పాగా, ఇక్కత్లో ఇదొక కలెక్షన్ శారీ చూసాను. చీరంతా ఇలా వస్తుంది, ఈ డార్క్ షేడ్లో ఇలా వస్తుంది, కొంగుకొచ్చి ఇట్లా వస్తుంది. దీనికి పుట్ట పూసలతోటి వర్క్ చేపించింది. ఎంత గ్రాండ్ లుక్ ఉంది అసలు అయితే, చాలా బాగుంది గుట్ట పూసలతోటి వర్క్ అసలు. బ్లౌజు హ్యాండ్కి ఏమో ఇట్లా వచ్చింది, చిన్న చిన్నగా షార్ట్ హ్యాండ్ పెట్టించింది దీనికి, ఇలా వచ్చిందనమాట. అసలు టైం ఉంటే ఫుల్ బ్లాక్ చేసి ఉంటే బాగుండేది, కానీ కుదరలేదు. చూడండి ఇలా దగ్గరికి ఎన్ని ఉన్నాయో అన్నీ మంచి కాస్ట్లీ కాస్ట్లీ పట్టు చీరలు అన్నీ కూడాను. ఇది కూడా ఇది కూడా రీసెంట్గానే తీసింది. ఇది చూడండి, మంచి నావీ బ్లూ అని వచ్చేది, నావీ బ్లూకి సిల్వర్ కలర్ జరీ బార్డర్ అనమాట. ఇది సూపర్ ఉంది కదా. దీనికి కాంబినేషన్ అలా మగ్గం వర్క్ ఇలా చేపించింది.
హ్యాండ్స్ వచ్చి కొంచెం లాంగ్ పెట్టించింది, త్రీ ఫోర్త్ ఓన్లీ జరీ వరకు, కింద హ్యాండ్ వర్క్ ఇక్కడ కట్ వర్క్ లాగా చేపించింది. ఆ నెక్ కూడా ఇప్పుడు కట్ వర్క్ లాగే, కట్ వర్క్ ఫ్యాషన్ కదా, కట్ వర్క్ చేపించింది అనమాట. ఇది చీరలు, మా పెద్దక్క చీరల కలెక్షన్. కబోర్డ్స్లో ఒక్కసారైనా కట్టిన చీరలు చూపించా కదా, ఇంకా కట్టలేదు. షాపింగ్ చేసి కట్టకుండా బ్లౌజులు కుట్టించి ఇంకా కుట్టించకుండా ఉన్న చీరలు అవి కూడా చూపిస్తుంది చూడండి. ఎన్ని చీరలు ఉన్నాయి, ఇంకా దీంట్లో కూడా ఉన్నాయి, దీంట్లో కూడా ఉన్నాయి. చెప్పానా మా పెద్దక్క దగ్గర ఎప్పుడు కూడా కట్టని చీరలు కనీసం ఒక నాలుగైనా ఉంటాయి అన్నమాట. అంటే కొత్త చీరలు అలా కొనేసి అలా పక్కన పెట్టేస్తుంది మళ్ళీ. అట్లా అని చెప్పి రోజు రోజులు ఏమో లేట్ చేయదు, మంచి తీసేసిందంటే ఫటాఫట్ వర్క్ చేపించేసి కుట్టించేస్తుంది. చూడండి, అంటే కాపర్ సల్ఫేట్ కలర్ అంటారు కదా, దానికి కాంబినేషన్గా చీర అసలు అద్భుతంగా ఉంది కదా అసలు ఈ చీర. ఇది ఒకటి, ఇది మొన్ననే మేము వచ్చాకే షాపింగ్ చేసి, మేము అందరం కలిసి షాపింగ్ చేసినాం దీన్ని. ఇది కూడా ఇది చెక్స్లో, చెక్స్లో ఆల్రెడీ ఒక కలెక్షన్ ఉంది, అయినా మళ్ళీ తీసింది. ఇది బాగా నచ్చింది నచ్చింది అని చెప్పి ఇది తీసింది. ఇంకొకటి ఇదైతే వద్దే వద్దన్నాం, టూ మచ్ కాస్ట్ ఉంది వద్దంటే. ఇది చీరంతా కూడాను కట్ వర్క్ వచ్చింది చూసారా, చీరంతా ఇలా కట్ వర్క్ వచ్చింది. కట్ వర్క్ చాలా ఫ్యాషన్ నడుస్తుంది కదా, చీరంతా ఇలా కట్ వర్క్ అంటే నే నేతలోనే వచ్చింది ఇది. సో దానివల్ల ఇది కాస్ట్ కూడా చాలా ఎక్కువ. ఇది ఏంటిది, నావీ బ్లూ అనాలా, ఇది రాయల్ బ్లూ అనాలా? బ్లూకి పింక్ కాంబినేషన్ అద్దిరిపోయింది అసలు అయితే ఈ చీర. ఇంకొకటి maroon pink and light blue combination. కానీ ఇది చూడ్డానికి ఇలా సింపుల్గా ఉన్నట్టు అనిపిస్తుంది, కొంచెం పెద్ద బార్డర్ ఇది. కానీ అక్కడ షాప్లో ఇలా వేసి చూసినప్పుడు సూపర్ ఉంది అసలు ఈ చీర అయితే, నాకు కూడా బాగా నచ్చింది. కానీ నేను కూడా మొన్ననే బాగా తీసానని చెప్పి నేనైతే ఏం తీసుకోలేదు. మళ్ళీ చెక్స్ ఇంకొకటి వచ్చింది. ఇది కూడా అక్కడ వాళ్ళు మనకు పెట్టి చూపిస్తారు కదా, అలా పెట్టి చూపించినప్పుడు కొన్ని చూడ్డానికి బాగుంటాయి, కట్టుకుంటే అంత లుక్ ఉండవు అనుకుంటాం కదా. కొన్ని చూడ్డానికి మామూలుగానే ఉంటాయి కానీ కట్టుకుంటే మాత్రం లుక్ అద్దరిపోతుంది కదా. అందులో ఇది ఇది చూడ్డానికి ఇలా అనిపిస్తున్నా, ఇలా పెట్టుకుంటే అదిరిపోయింది అసలు. అక్కడ వాళ్ళు కట్టి చూపించారు, చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇంకొకటి, ఇంకొక చీర ఇది. ఈ చీర వచ్చి మేము వచ్చేదానికన్నా ముందే తీసుకుంది. దీని వర్క్ కూడా చేపిస్తుంది. ఇది ఇదంతా కొంగు, ఇంత హెవీగా ఉంది కదా చీర అంతా. ఇలా బూటీస్ వచ్చింది, జరీ బూటీస్ వచ్చింది చీర అంతా. అందుకే కొంచెం వెయిట్ కూడా ఉంటుంది, కానీ లుక్ అయితే అదిరిపోయింది. పెద్ద బార్డర్, జరీ బార్డర్. బ్లౌజ్ వచ్చి ఈ బ్లూ ఈ బ్లూ వచ్చింది బ్లౌజ్ మనకి. కాకపోతే ఈ ఈ దీంట్లో తీసి కుట్టించదు, బయట మళ్ళీ క్లాత్ పట్టు క్లాత్ సపరేట్ తీసి దానికి వర్క్ చేపిస్తుంది అక్క ఎప్పుడైనా సరే. మేము కూడా అంతే, మా అక్క చెప్పిన తర్వాత మేము కూడా అలాగే ఫాలో అవుతున్నాం అనమాట. దీంట్లో తీయట్లేదు ఇప్పుడు మేము ఎవ్వరం కూడా. అంటే మనం వర్క్ చేపిస్తే వాళ్ళు లాగి అది చేస్తారు కదా, డ్యూరబిలిటీ ఉండట్లేదు అని చెప్పి చీరకు వచ్చే దాంట్లో అసలు వర్క్ చేపించట్లేదు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మనం వేసుకున్నప్పుడు స్వెట్ అంతా వచ్చి వచ్చింది అనుకో, దాన్ని వాష్ చేయలేం కదా పట్టుది. సో నార్మల్ మనం హాఫ్ పట్లు తీసుకొని వర్క్ చేయించుకుంటే కనుక చక్కగా వాష్ చేసుకోవచ్చు, డ్యూరబిలిటీ ఉంటుంది. వర్క్ అన్ని వేలు పెట్టి వర్క్ చేపిస్తాం కదా, పాడవకుండా కూడా ఉంటుంది. కావాలనుకుంటే దీంట్లో వచ్చిన బ్లౌజ్ని చక్కగా మామూలుగా కుట్టించేసుకొని ఒకసారి అలా కట్టుకోవచ్చు, ఒకసారి ఇలా కట్టుకోవచ్చు. అండ్ ఇంకో చీర మంచి చిలక పచ్చ రంగు అంటాం కదా, ఇది కొంగు మెరూన్ కలర్ ఇలా చూపిస్తా. చీర అంతా ఇలా ఉంటుంది. చీరలో నెమళ్ళు వచ్చి కనిపిస్తున్నాయి, నెమళ్ళు వచ్చి ఉంది, చిన్న కడ్డీ బార్డర్ వచ్చి ఇలా డబుల్ షేడెడ్ బార్డర్ వచ్చింది. దీనికి కొంగు ఏమో చిలక పచ్చ ఇలా వచ్చింది అనమాట. ఎలా ఉంది? బాగుంది కదా? నాకైతే సూపర్గా నచ్చింది. మా అక్క సెలెక్షన్ అంటే ఇంకా తిరుగే లేదు, అద్దరిపోతుంది కదా హైడి. ఇవి అక్క చీరలు, అవి కట్టినవి, ఇవి ఇంకా కట్టనివి, కుట్టించనివి, ఇంకా కుట్టించాల్సినవి ఇవన్నమాట. మనం సర్వపిండి ఎంతవరకు వచ్చిందో మా అక్క దగ్గరికి వెళ్ళి కనుక్కుందాం. మనం సగమే చూసి వచ్చాం కదా, ఈ లోపు పిండి కలిపేసి ఉంటుందేమో నాకు తెలిసి. చూద్దాం పదండి. ఏ పిండి కలుపుతున్నావు పెదక్క? ఏమేమి వేసావు మళ్ళీ ఒకసారి చెప్పావా?
ఇవన్నీ
అప్పుడు శనగపప్పు, పల్లీలు, అంటే జీలకర్ర, పచ్చిమిర్చి, వెల్లుల్లి కలిపి గ్రైండ్ చేసిన పేస్ట్ చేసిన.
వెల్లుల్లి పేస్ట్,
తర్వాత కారం వేసావు, తర్వాత ఉప్పు కూడా వేసావు కదా, కరివేపాకు,
కారం, కరివేపాకు, ఉప్పు, కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్.
ఆనియన్స్ వేసావా? మెత్త కలుపుకోవాలా గట్టి కలపాలా, ఎట్లా కలపాలా?
బాగా మెత్తగొద్దు, బాగా గట్టిగొద్దు, మీడియం.
మీడియంగా ఉండాలి. అంటే మనం గారప్పాలు చేసుకుంటాం కదా, అట్లా ఉండాలనా, దానికన్నా కూడా ఇంకొంచెం మెత్తగానే ఉండాలనా?
అంటే కొద్దిగా గట్టిగా, కొద్ది కొద్దిగా గట్టిగా
అంటే దానికంటే గట్టిగా ఉండాలా? గారప్ప గారప్పాల కంటే కూడా గట్టిగా ఉండాలా?
కలుపుతుంటే చూస్తావు కదా.
నేనేమనుకున్నా అంటే ఎన్ని రోజులు గారెల కంటే సర్వపిండి పిండి కొంచెం మెత్తగా ఉండాలి కావచ్చు అని చెప్పి నేను అనుకున్నాను. కాదా? Okay okay. అంటే ఇప్పుడు బయట చేసే సర్వపిండి ఉన్న చూసినా వాళ్ళు బాగా ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేస్తారు కదా,
వాళ్ళు డీప్ ఫ్రైలో
వాళ్ళు ఇంకా గట్టిగా కడతారు, కలుపుతారు కావచ్చు కదా,
అట్లేం లేదు, కానీ వాళ్ళు డైరెక్ట్ ఆయిల్లో డిప్ చేస్తే అది నిల్వ ఉంటుంది, ఖరాబ్ కాకుండా నిల్వ ఉంటుంది.
బాగా కరకలు. ఓకే.
మనం మామూలుగా వన్ సైడే కాలుస్తాం కదా sarvapindi.
అవును
వన్ సైడ్ కాల్చినప్పుడు పై భాగం పచ్చి పచ్చి ఉంటుంది కదా, అది నిల్వ ఉండదు.
అవును.
సో వాళ్ళు బాగా ఎక్కువ ఆయిల్ పోసి దాన్ని దాన్ని దేవినట్టు చేస్తారు కాబట్టి చాలా నిల్వ ఉంటుంది అది.
లాగుతారు.
చిన్నక్క నువ్వేం చేయట్లేదు. ఇప్పుడు ఎందులో పెడతావు ఇది?
స్పెషల్ గా sarvapindi తయారు చేసిన పాత్ర.
ఆ చూసారా, తెలంగాణ సైడ్ sarvapindi కోసం అని చెప్పి ప్రతి ఇంట్లో, దాదాపు ప్రతి ఇంట్లో అందరింట్లో ఇట్లా sarvapindi కోసం ఇట్లా గిన్నెలు తయారు చేయించుకుంటారు, బయట కొనుక్కుంటారు అనమాట. ఇది తయారు చేయించింది. దీంట్లో sarvapindi చేసి చూసారు ఎంత మందం ఉందో, మంచిగా ఉడికిపోయినట్టు అవుతుంది. వన్ సైడే కాలుస్తాం కదా, సూపర్ టేస్ట్ బాగుంటుంది అనమాట దీంట్లో పెట్టుకోవాలి. మీకు తెలుసా ఇలాంటిది ఎవరికైనా? అండ్ మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే, మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ కమెంట్ చేయండి, షేర్ చేయండి, don't forget like చేయండి.
చెప్తాను.
ఉప్పు కారం టేస్ట్ చూడమని మాకు ఇచ్చింది. మా ఇంట్లో అంటే నేను మా మా అమ్మ ఇచ్చేది, ఇప్పుడు మా పెద్దక్క కూడా ఇస్తుంది. కానీ మా ఇంట్లో మాత్రం నేను ఎప్పుడు టేస్ట్ చేయ, మా వారు చేస్తుంది. సరిపోయింది. ఇంత ఆయిల్ కొంచెం ఎంత వేసావు? ఆన్ చేసావు స్టవ్?
చేయలేదు.
ఇక్కడ పెట్టచ్చు కదా, మళ్ళీ ఎందుకు చెయ్యి అంత ఇదైపోతుంది.
పెట్టాను.
ఒక పావు, మేమైతే ఇటు సైడ్ మేము ఒక పావు అంటాము. టీ స్పూన్స్లో అయితే ఒక టూ త్రీ టీ స్పూన్స్ అనుకోరండి. వేసి అంత ముద్ద తీసుకొని బాగా ఇలా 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 తట్టాలి. పల్చగా పెట్టాలా మందంగా పెట్టాలా?
మందమే పెట్టాలి.
కొంచెం మందంగానే పెట్టాలా? కొంతమంది మరి ఓన్లీ పచ్చిమిర్చి అట్లా వేస్ట్ చేసుకుంటారు. ఏది వేస్తే బాగా టేస్ట్ ఉంటుంది? పచ్చిమిర్చి ఎండుమిర్చితో ఉంటుంది అంతేనా?
దేని టేస్ట్ దాందే.
అంటే రెండు వేసుకోవాలా లేకపోతే అట్లా ఒక పచ్చిమిర్చి?
లేనప్పుడు వేసుకోవచ్చు, కానీ పచ్చిమిర్చి వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది.
ఓకే, ఓ పచ్చిమిర్చి లేనప్పుడు ఎండుమిర్చి కూడా వేస్ట్ చేసుకోవచ్చు కదా, బాగానే ఉంటుంది కదా.
వేస్ట్ చేసుకోవచ్చు.
ఓకే, ఇలా బాగా తట్టేసిన తర్వాత అలా హోల్స్ చేసి ఆ హోల్స్లో కూడా ఆయిల్ వేయాలి. అప్పుడు లోపల వరకు బాగా కాలుతుంది sarvapindi. అడుగున మంచిగా క్రిస్పీగా బ్రౌన్ కలర్లో అవుతుంది. చూస్తేనే మౌత్ వాటరింగ్గా తినాలనిపిస్తుంది. తెలంగాణ వాళ్ళకి అసలు చెప్పాల్సిన అవసరం లేదు, sarvapindi అంటే అందరికీ తెలుస్తుంది. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు అనుకోండి. అటు ఆంధ్ర సైడ్ అయితే గిన్నె పిండి అంటారు అనుకుంటా. ఇప్పుడు ఆయిల్ కొంచెం sarvapindiకి ఆయిల్ బాగానే పడుతుంది. డైట్ గిట్ ఫాలో అయ్యాలి మాత్రం కొంచెం చూసుకొని తినండి. అప్పుడు నాన్ స్టిక్లోనో వాటిలోనో పెట్టుకొని తినండి, కానీ ఈ టేస్ట్ అయితే రాదు. ఇలా ఆయిల్ వేసి ఇలాంటి గిన్నెల్లో చేసుకునే టేస్ట్ అట్లా నాన్ స్టిక్లో చేసుకొని తక్కువ ఆయిల్తో చేసుకుంటే ఈ టేస్ట్ రాదు. కానీ ఏదో sarvapindi తిన్నామా అంటే తిన్నాం, ఓకే, ఆ ఫీల్ని ఎంజాయ్ చేయొచ్చు అంతే.
నేను పెడతా గిన్నె. ఇలా గుంటల్లో మంచిగా ఆయిల్ వేసేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి
స్టవ్ ఆన్ చేసి మూత పెట్టుకోవాలి.
పైనుంచి ఇలా మూత పెట్టాలి. అప్పుడు ఆవిరికి పై వైపు కూడా బాగా ఉడికిపోతుంది అన్నమాట, కింది వైపు మంచిగా బ్రౌన్ అవుతుంది. ఇప్పుడు చూపించు.
ఆ తర్వాత సిమ్ చేసి టూ త్రీ మినిట్స్ తర్వాత మూత తీసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి చుట్టూ గిన్నె తిప్పుతూ కాల్చుకోవాలి.
ఇలా మూత పెడితే పై వైపు ఆవిరికి ఉడుకుతుంది, కింది వైపు మంచిగా బ్రౌన్ అవుతుంది. ఇట్లా హై ఫ్లేమ్ లో పెట్టాం కదా కాసేపు, ఒక టూ త్రీ మినిట్స్ అంతేనా? టూ త్రీ మినిట్స్ తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చుట్టూ తిప్పుకుంటూ కాల్చాలి.
మూత తీసి తిప్పుకుంటూ కాల్చుకోవాలి.
కొంచెం ఓపికగా చుట్టూ మూత తీసేసి చుట్టూ తిప్పుతూ కాల్చుకోవాలి. అప్పుడు సూపర్. ఇప్పుడు ఫ్లేమ్ తగ్గించుకొని ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత తీసేయాలి. మూత తీసి తిప్పుకుంటూ కాల్చాలి. పట్టుకోవాలి. ఇలా ఉంటుందా?
పెట్టుకుంటుంది.
ఇది ఆఫ్ చేసి
వాటిలో బ్రౌన్ కలర్ వస్తే అయినట్టు. ఇట్లా అంతే తీసి ఒక ప్లేట్లో పెట్టిన.
ఎంతవరకు వచ్చింది? వేడి వేడి sarvapindi రెడీ రెడీ అయిపోయింది. ఇట్లా ఇట్లా చూసారా, ఇట్లా బ్రౌన్గా ఇట్లా అయితే ఇట్లా బ్రౌన్గా అయింది కదా లోపల, అలా అవ్వాలి. బ్యాక్ చేసి ఎంత బ్రౌన్గా ఎలా ఉంది, లుకింగ్ వెరీ టెంప్టీ కదా. ఇక్కడ బ్యాక్ సైడ్ క్రిస్పీగా, ఇక్కడ వచ్చి సాఫ్ట్గా, అంటే కొంచెం మందంగా పెట్టుకున్నాం కదా మనం, సాఫ్ట్గా ఉంటుంది. నేను టేస్ట్ చూసి చెప్తాను ఇప్పుడు. వేడి వేడిగా ఉంది, చాలా వేడి ఉంది, ఇప్పుడే తీసింది. క్రిస్పీగా సాఫ్ట్గా మస్తుంది టేస్ట్, అదిరిపోయింది. అదిరిపోయింది మాటల్లో. Very tasty easy sarvapindi.